నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. Proverbs chapter sixteen verse seven. ఇందులో రెండో లైన్ అండర్లైన్ చేసుకోండి. ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. చాలా శత్రుత్వం ఎక్కువైపోతుంది, ఉండే కొద్ది శత్రుత్వం ఎక్కువైపోతుంది. ఎలా తగ్గుతుంది అని ప్రతిరోజు భయముగా బ్రతుకుతున్నావు. శత్రుత్వం తగ్గటానికి ఎన్నో ప్రయత్నాలు చేసావు బయటపడకుండా, కానీ ఉండే కొద్ది శత్రుత్వం ఎక్కువైపోతుందని అనుకుంటున్నావు కదా. ఎవరు నీ మీద పగపట్టారో, ఎవరు నిన్ను టార్గెట్ చేసి బాధ పెడుతున్నారో వారితో సహా దేవుడు నీకు మిత్రులుగా చేస్తున్నాడు.